గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఈ వీడియోలో కొన్ని వింతలు విశేషాలు చూపిస్తాను నేను మీకు. చూసి సరదాగా నవ్వుకోవాలి అనుకుంటే నవ్వుకోండి, ఇబ్బంది ఏం లేదు. కానీ విషయాన్ని సీరియస్గా కూడా తీసుకోండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలియజెప్పే ప్రయత్నం చేస్తే వాళ్ళు కూడా బాగుపడతారు. విషయానికి వస్తాను. అమెరికా మాజీ అధ్యక్షుడు జో బైడెన్ ప్రోస్టేట్ క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నాడట. ఆ విషయాన్ని పోయిన ఆదివారము ఆ మాజీ అధ్యక్షుడి కార్యాలయం నుండి ధృవీకరిస్తూ ప్రపంచాన్ని తెలియజెప్పారు. ఆ తర్వాత ఈ దేశ అధ్యక్షులు, ప్రధానమంత్రులు, మన భారత ప్రధాని శ్రీమాన్ మోడీ గారితో సహా అందరూ ఈ జో బైడెన్ గారు తొందరగా కోలుకోవాలి అంటూ అందరూ ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ పోస్టులు పెట్టడం జరిగింది. పాపము జో బైడెన్ గారికి తెలిసినట్లేదు. కాస్ట్లీ హాస్పిటల్లో అమెరికాలో చికిత్స తీసుకుంటున్నాడు ప్రోస్టేట్ క్యాన్సర్కి. ఇక్కడ మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పవర్ఫుల్ పాస్టర్లు ఎవరో, పవర్ఫుల్ పాస్టర్లు తల మీద కర్చీఫ్లు వేసి, ప్రేయర్ ఆయిల్ రాసి, ప్రేయర్ వాటర్ చల్లి, టచ్ మంటలు, టచ్ మంటలు, టచ్ మంటలు అనుకుంటూ స్టేజ్ మీద యాక్షన్లు చేస్తూనే చచ్చిపోయిన వాళ్ళని కూడా లేపి కూర్చోబెడతారు. కరోనాను కూడా ప్రపంచంలో లేకుండా నెట్టేస్తారు. ఎయిడ్స్ వచ్చిన వాళ్ళని కూడా ఎయిడ్స్ లేకుండా చేస్తారు. కడుపు రాని వాళ్ళకి, గర్భసంచి లేని వాళ్ళకి కూడా కడుపు స్టేజ్ మీద తెప్పించేస్తారు. అందరి గొప్ప వాళ్ళైన పాస్టర్లు యేసు నామమున ఇన్ని మహిమలు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో చేస్తుంటే ఈ విషయం ఆ జో బైడెన్ గారికి తెలిసినట్లేదండి. అమెరికా కూడా క్రిస్టియన్ కంట్రీయే కదా, ఆ జో బైడెన్ కూడా క్రిస్టియన్నే కదా. అతనికి ఈ విధంగా ప్రేయర్ చేసే టచ్ మంటలు అనడం వలన ప్రోస్టేట్ క్యాన్సర్, ఏంటది ప్రోస్టేట్ క్యాన్సరు ఎక్కడ వస్తుందో తెలుసు కదా మీకు? అక్కడ వస్తుంది ఆ క్యాన్సర్, తెలుసు కదా ఎక్కడ వస్తుందో. అక్కడ ఈ ప్రేయర్ ఆయిల్ చల్లో, లేకపోతే ఆ ప్రేయర్ వాటర్ చల్లో, ఆయిల్ పూసో, అక్కడ కర్చీఫ్ వేసో, లేకపోతే కర్చీఫ్తో కట్టుకట్టో, లేకపోతే అక్కడ తాకి, ఎక్కడ ప్రోస్టేట్ క్యాన్సర్ వచ్చే దగ్గర తాకి టచ్ మంటలు, టచ్ మంటలు, టచ్ మంటలు అని ప్రార్థన చేస్తే యేసు నామమున అక్కడ ఆ పార్టీలో ప్రోస్టేట్ క్యాన్సర్ తగ్గిపోతుంది కదండి. అర్థమవుతుంది కదా. అంటే ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళు ఎంతమందిని రోజుకి ఎన్ని వేల మందిని మోసం చేస్తున్నారో ఆలోచించండి. పాపం అమాయకులు, అజ్ఞానులు, ఏమీ తెలియదు. రోగాలు వస్తుంటే ఆ రోగాలు పెంచుకుంటున్నారు తప్ప హాస్పిటల్కి పోకుండా వీళ్ళ మాయమాటలు నమ్మి చర్చిలకు పోయి వీళ్ళ చేత ప్రేయర్లు చేయించుకొని, ప్రార్థనాలు రాయించుకొని, లేదా ప్రేయర్ వాటర్ చల్లించుకొని, కర్చీఫ్లు వేయించుకొని, టచ్ మంటలు టచ్ మంటలు ఎక్కడ పడితే అక్కడ టచ్ చేయించుకుంటూ ఈ మాయను నమ్ముతున్నారు. కానీ హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోవాలని ఆలోచన లేకుండా ఎంతమంది రోగాలు ముద్ర పెట్టుకొని చనిపోయారు ఆలోచించండి. అలాంటి వాళ్ళు ఇంకెవరైనా ఉంటే అమాయకులు మారతారేమో అనే ఒక ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తాను అంతే. ఇప్పుడు ఆ జో బైడెన్ గారికి ఆ ప్రోస్టేట్ క్యాన్సర్ ఏదో తగ్గాలని నేను కూడా కోరుకుంటున్నాను. ఆలోచించండి, ఒక క్రిస్టియన్ కంట్రీలో ఒక క్రిస్టియన్ జో బైడెన్ అతను ప్రోస్టేట్ క్యాన్సర్ వస్తే హాస్పిటల్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. ఏం అతనికి తెలియదా బైబిల్ చదివేసేసుకొని 2 పేజీలో 2 వాక్యాలు ప్రార్థన చేసుకుంటే తగ్గిపోతుందని? లేదంటే అవసరమైతే ఒక మాజీ అధ్యక్షుడికి ప్రార్థన చేయడానికి విశ్వాస పరులైన పాస్టర్లు లేదా ఫాదర్లు ప్రపంచవ్యాప్తంగా లేరా?
చేసి తగ్గించలేరా? అంటే వాళ్ళకు కూడా తెలియంది చేతకాంది ఉభయ తెలుగు రాష్ట్రాల్లో నిన్న మతం మారిన పాస్టర్లు చేయగలుగుతారా అద్భుతాలన్నీ? మతం మారాలనే ఆలోచన ఉన్నా లేదా మతం మారిన హిందువులు ఎవరైనా ఉంటే కాస్త అర్థం చేసుకోండి, ఆలోచించండి. మరలా ఇదే పాస్టర్కి కాస్తంత రోగాలు వస్తే హాస్పిటల్కి వెళ్ళి సెలైన్లు పెట్టించుకుంటారు, ట్రీట్మెంట్ చేయించుకుంటారు, మంచి మంచి ఖరీదైన హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకుంటారు. ఇంకొక దారుణాదారుణమైన విషయం తెలుసా మీకు? ఇప్పుడు ఇజ్రాయెల్కి గాజా అంటే పాలస్తీనాకి భయంకరమైన యుద్ధం జరుగుతుందన్నమాట. ఈ యుద్ధంలో 14,000 మంది పిల్లలు నిరాశ్రయులే, అన్నం లేక తిండి లేక నకనకనకలాడిపోతుంది. ఈ పాలస్తీనా ఎవరిది? గాజా అనేది ఎక్కడుంది? కరెక్ట్గా జెరూసలం యేసు సమాధి కరెక్ట్గా 70-78 కిలోమీటర్ల దూరంలో ఉంది అంతే. మరి యేసు సమాధి నుండి లేచాడు, సమాధిలో నుండి మాట్లాడతాడు అనేసి వీళ్ళు కబుర్లు చెప్తూ ఉంటారు కదా. ఈ సాయిబాబా తాలూకాలు కూడా అంతే, చచ్చిపోయేసేసి మళ్ళా లేసాడు, సమాధిలో నుండి మాట్లాడతాడు. వీళ్ళందరి కబుర్లు ఒకలాగే ఉంటాయన్నమాట. మరి ఒకే గురువు దగ్గర వీళ్ళు పాఠాలు నేర్చుకున్నారో ఏమో మనకి తెలియదు. సాయిబాబా చరిత్ర కూడా బ్రిటిష్ వాళ్ళ టైంలో రాసింది కరెక్ట్గా. ఈ మాట అంటే ఈ హిందువులే, సెక్యులర్ హిందువులే ఓ దండెత్తుకొస్తారు కానీ నేను లెక్క చేయను. ఈ సాయి సచ్చరిత్ర కూడా కరెక్ట్గా బ్రిటిష్ వాళ్ళ టైంలో, బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడే రాసిన పుస్తకం. బైబిల్లో ఉన్న ఎన్నో మాయలు మ్యాజిక్లు, వీడి కళ్ళు తెప్పించాడు, వాడికి నోరు తెప్పించాడు, ఇలాంటివన్నీ ఆ పుస్తకం నిండా కూడా ఉంటాయి. హిందువులు ఏమార్చడానికి ఈ పుస్తకాన్ని రాసింది. సరే, ఇదిలా ఉంచితే ఇప్పుడు గాజాకి ఇస్రాయల్కి భయంకరమైన యుద్ధం జరుగుతుంది, పాలస్తీనాకి. ఇప్పుడు ఈ పాలస్తీనా అంటే మరి యేసు పుట్టిన ప్లేస్ అనేసి వీరు పాలస్తీనా పిల్లలము, పాలస్తీనా మా దేశం, పాపుల రక్షకుడు యేసుక్రీస్తు పుట్టిన దేశం మా దేశం అని చర్చిల్లో పాడుతూ ఉంటారు. ఈ పాటంతో నేను ఎప్పుడు విన్నాను అనుకుంటున్నారు? చిన్న పిల్లగా ఉన్నప్పుడు, అంటే ప్రైమరీ స్కూల్లో చదువుతూ ఉన్నప్పుడు ఇద్దరు క్రిస్టియన్ పిల్లలు కూడా ఉండేవాళ్ళు. మా స్కూల్లో చదువుకునే పిల్లలు అనమాట. వాళ్ళు ఆ వయసుకి ఆ పాటలు పాడేవాళ్ళు. మనకి తెలిసేది కదా, చిన్న వయసు కదా, ఇదేంటి మన దేశం అంటే భారతదేశం కదా, ఇది ఆంధ్రప్రదేశ్ అంటారు కదా, వీళ్ళు ఏందో పాలస్తీనా పిల్లలము, పాలస్తీనా మా దేశం అని పాడుతున్నారని చిన్నప్పుడే మాకు అర్థమయ్యేది కదనమాట. అంటే పసిపిల్లలు, ప్రైమరీ స్కూల్లో చదువుకుంటున్న పిల్లలు కూడా చర్చికి వెళ్తే పాలస్తీనా పిల్లలము, మా దేశం పాలస్తీనా అని నేర్పిస్తారు. మా దేశం ఇండియా, మేము భారతీయుల పిల్లలము అని పిల్లలు కూడా పాడరు. పిల్లలకు కూడా సండే స్కూల్లో ఆ పాటలు నేర్పిస్తారు. అర్థమవుతుంది కదండి. మరి అలాగ మీరు చర్చిల్లో పాటలు భజనలు నేర్పించి పాలస్తీనా పాలస్తీనా యేసు జెరూసలేం అని తెగ పాడతారే, ఆ పాలస్తీనాని నార తొక్కేసి లాగేస్తున్నారు ఎవరు? ఆ ఇజ్రాయెల్ వాళ్ళు. 14 మంది పిల్లలకి ఈ యుద్ధ శిబిరాల్లో అన్నం లేక, సహాయం చేసేవాళ్ళు లేక, మానవతా దృక్పథంతో సహాయం చేయండి, ఎవరైనా బ్రెడ్ జాములు అవి పంపండి, పిల్లలు ఇక్కడ చచ్చిపోతారు నకనకలాడుతూ అని విపరీతంగా ఇతర దేశాలని శరణు వేడుతూ బ్రతుకుతున్నారు ఈ పాలస్తీనా గాజా వాళ్ళు. ఇజ్రాయెల్ వాళ్ళేమో యూదులు భయంకరమైన కక్షలతోటి అసలు మన దేశానికి పాకిస్తాన్ కూడా లేని అల్లర్లతోటి భయంకరంగా దన్నుకుంటున్నారు. భయంకరంగా యుద్ధం జరుగుతుంది. మనమైనా మానవత్వంతో యుద్ధం ఆపే వాళ్ళు అసలు ఆపే ప్రశ్నే లేదంటున్నారు. ఆ పాలస్తీనాన్ని నామరూపాలు లేకుండా సర్వనాశనం చేసేస్తామా గాజా మొత్తాన్ని అంటున్నారు వాళ్ళు. ఈ గాజా అనేది ఆ జెరూసలం ఏ సమాధి కరెక్ట్గా 70 కిలోమీటర్స్ దూరంలో ఉంది. ఏం చేస్తున్నాడు ఏ సమాధిలో చెప్పండి? కనీసము మూడో రోజు నాలుగో రోజు లేస్తున్నాడు, పిల్లల్ని రక్షించడానికి లేచి రావచ్చు కదా. ఈ రోజు నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే మా జోలికి రాకుండా వీళ్ళ ప్రార్థనలు ఏవో వీళ్ళదేదో వీళ్ళు చేసుకుంటే ఎవరో మాట్లాడరు.
వీళ్ళు పాంప్లెట్లు ఎత్తుకొని లెగిస్తే హిందువులు ఉండే కాలనీలో, హిందువులు ఉండే గ్రామాల్లోకి వెళ్ళి ఇంటింటికి తిరిగి ప్రత్యేకించి మహిళలను ఏమార్చి బలవంతంగా మత మార్పిడులు చేస్తున్నారు. అవి తెలుగు రాష్ట్రాల్లో వేలాదిగా లక్షలాదిగా మత మార్పిడులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి హిందుత్వం మీద ఈ విధంగా ఈ మత మార్పిడి మాఫియా దాడి చేస్తున్నారు. కాబట్టి సనాతన ధర్మం పైన ఈ రోజు నేను మాట్లాడాల్సి వస్తుంది. లేకపోతే వీడియో చేయాల్సిన అవసరం నాకే కాదు, ఏ హిందువుకి ఉండదు. మీ పని మీరు చేసుకుంటే ఇంకొకళ్ళు ఎందుకు కదిలిస్తారు? మమ్మల్ని కెలుగుతున్నారు కాబట్టి కదా ఈరోజు మేము మాట్లాడుతున్నాము. లేదా పాలస్తీనా, మీ యేసు పుట్టిన పాలస్తీనా రక్షించుకోండి చూద్దాం. ఎరగా కుమ్మేస్తున్నారు ఇజ్రాయెల్ వాళ్ళు, అర్థమవుతుందా? ఇది ప్రార్థనలు అన్ని చేసేసి ఉత్తమ అయిపోయి ఆ పోయిన వాళ్ళని బతికించండి, ఆ పిల్లలకి కనీసం అన్నమన్న పెట్టండి. ఎంతో శక్తివంతమైన జెరూసలంలో ఏ సమాధికి 70 కిలోమీటర్ల దూరంలో ఉంది గాజా అనే సిటీ. తిండి లేక నీళ్లు లేక ప్రాణాలు గుప్పిట్లు పెట్టుకుని యుద్ధ శిబిరాల్లోకి పోయి ఆల్రెడీ ఒక రోజులోనే 60 మంది పిల్లలు చనిపోయారంట. అన్నం లేదు, నీరు లేరు, భయంకరమైన యుద్ధం, మనుషులు బయటికి వెళ్ళడానికి లేదు. ఎలా ఉంటాయండి పరిస్థితులు? శాంతి, సహనము, కరుణ, దయ అని పాడతారు పాటల్లో. ఏది ఎక్కడుంది శాంతి ఏంటి, సహనం ఏంటి, ఆ కొట్టుకోవడం ఏంటి, ఆ కుమ్ముకోవడం ఏంటి? నగరాలు నగరాలు లేకుండా నేల మట్టాన్ని చేసేసి దేశాన్ని నాశనం చేసేస్తున్నారు అక్కడ. భారతదేశం సనాతన ధర్మం మొదటి నుండి ప్రేమను, శాంతిని, సహనాన్ని, దయను, పరోపకారాన్ని బోధిస్తుంది. మీరేంటి మాకొచ్చి శాంతి, సహనం, కరుణ నేర్పేది కొత్తగా పాఠాలు? భారతదేశాన్ని చూసి శాంతి, సహనము, సామరస్యము, ప్రేమ, దయ ఇవన్నీ ప్రపంచ దేశాలు నేర్చుకున్నాయి. పాఠాలు పోయి అక్కడ నేర్పుకోండి. ఇజ్రాయేల్, పాకిస్తాన్, అదే పాలస్తీనా నేర్పుకోండి. ఆ యుద్ధాలు ఆపి శాంతిని బోధించండి. ఆ చచ్చిపోయిన వాళ్ళని మరలా మీరు ప్రార్థనలు చేసి లేపండి. ఆ పిల్లలకి మీ ప్రార్థనల ద్వారా కడుపు నింపి అన్నం పెట్టగలరేమో కనీసం ప్రయత్నం చేయండి. ఇలాంటివి వదిలేసి మీ దేశాల మీద, మీ యేసుపుట్టిన దేశం మీద ఉప్పెన వచ్చి పడితే ఇక్కడ మత మార్పిడులు చేసుకుంటూ కూర్చుంటాము. ఆదివారాల రోజు చర్చి జనాలు వేసి దశం భాగాలు కలెక్ట్ చేసుకుంటాము. అమాయకుల్ని, హిందువుల్ని మోసం చేసేస్తామంటే హిందువులు తెలుసుకుంటున్నారు, చూస్తూ ఊరుకోరు. అర్థమవుతుందా? అన్ని నిజాలు బయటకు వచ్చేస్తున్నాయి, అందరూ తెలుసుకుంటున్నారు. చాలా మంది ఘర్వాపసి వస్తున్నారు. అది చాలా హర్షించదగ్గ శుభ పరిణామం. అడగండి, ఈ మత మార్పిడి గాళ్ళతోటి యుద్ధం చేసేవాళ్ళు అడగండి, మీ దేశం పాలస్తీనా అక్కడ భయంకరమైన యుద్ధంలో తల్లడిల్లిపోతుంది, తిండి నీరు కూడా గతలేవట, పిల్లలకు కూడా తిండి నీరు లేక రోజుకు వందలాది మంది పిల్లలు చచ్చిపోతున్నారంట. ప్రార్థనల ద్వారా మీ దేశాన్ని, మీ యేసుపుట్టిన దేశాన్ని ఏదైనా కాపాడుకోగలరేమో ఆలోచించండి ఆయన, తర్వాత మా సంగతి చూదురు కానీ అని గట్టిగా మొహం మీద అడగండి. ఇన్నాళ్ళు నోరు మూసి కూర్చున్నాము, వీళ్ళు విచ్చలవిడిగా మత మార్పిడి చేశారు, ఇహ నుంచి అయినా గట్టిగా అడుగుదాం, తిరగబడి అడుగుతాం, మీ దేశం పరిస్థితి అట్లా ఉందిరా అబ్బాయి, ముందు ఆ సంగతి చూసుకోండి అనేసి గట్టిగా అడగండి. అప్పుడు వీళ్ళ బండారాలు బయటపడతాయి. టచ్ మంటలు, ప్రేయర్ ఆయిల్, ప్రేయర్ వాటర్, ఇంకోటి ఇంకోటి అని వేషాలు వేసి డబ్బులు బాగా వ్యాపారాలు చేసి అమాయకుల దగ్గర మోసం చేసి దొబ్బేస్తున్నారు కదా డబ్బులు. వీళ్ళ బతుకులో నిజ స్వరూపాలు మొత్తం బట్టబయలు అయిపోతాయి. కాబట్టి ఎక్కడైనా ప్రశ్నిద్దాం. అమాయకులు ఎవరన్నా ఉంటే తెలుసుకోండి, ఆడ వాళ్ళ దేశానికి గతి లేదు, ఇక్కడేంది వీళ్ళు ఉద్ధరించేది? అదంటే విషయము. ఇలాంటి కామెడీలన్నీ కూడా వీళ్ళ దగ్గరే చూడాలి. వీళ్ళు మరలా ఇంకొకరు నీతులు నేర్పుతారు, అది ఆశ్చర్యంగా ఉంటుంది. తెలుసుకోండి, మతం మారకూడదు. స్వధర్మే నిధనం శ్రేయ. ఏ ఎవరి ధర్మమే వాళ్ళే పట్టుకోవాలి, పరధర్మము భయావహ. ఎప్పుడు కూడా ఇంకో ధర్మం పట్టుకోకూడదు, తెలుసుకోవాలి. ధర్మ రక్షిత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.